హాయ్ అండి, ఇప్పుడు మనం చేసుకునే పచ్చి పులుసు చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఈ పచ్చి పులుసు కోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఉల్లిపాయలు అయితే వేసేసుకోవాలి. ఉల్లిపాయలు అయితే కొంచెం లావుగానే కోసుకోవాలి, అంటే మరీ సన్నగా కాకుండా పొడవుగా లావు ముక్కలుగా కోసుకోవాలన్నమాట. ఉల్లిపాయలు కట్ చేసుకున్నాం కదా, ఎండుమిర్చి తీసుకోవాలి. ఎండుమిర్చి ఏంటంటే కాల్చుకొని తీసుకోండి, బొగ్గుల మీద కానీ లేదంటే పుల్లల పొయ్యి మీద కాల్చుకుని మంచి టేస్ట్ ఉంటుంది. కాకపోతే నా దగ్గర గ్యాస్ తప్ప ఏం లేదు కాబట్టి నేను గ్యాస్లో అయితే కాల్చి తీసుకున్నాను. ఎండుమిర్చి కాల్చేటప్పుడు వచ్చే అరోమా ఉందండి, అసలు ఆ స్మెల్కి ఆహా అనిపించింది నాకైతే. మీకు కూడా అదే ఫీలింగ్ అయితే వచ్చిద్దని నేను అనుకుంటున్నాను. ఇక్కడ ఎండుమిర్చి అనేది మన టేస్ట్కి తగ్గట్టు తీసుకోవాలి. పచ్చి పులుసు అంటే కొంచెం పుల్ల పుల్లగానే ఉంటుంది కాబట్టి దీంట్లో మనం ఇంకా కారం కానీ ఏమీ వాడం కాబట్టి ఒక 4-5 ఎండుమిర్చి తీసుకుంటే సరిపోతుంది. ఇలా తుంపేసి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు తీసుకోవాలండి. కరివేపాకు 2-3 రెమ్మలు సరిపోతుంది. కరివేపాకు కూడా వేసేసుకున్నాం కదా. ఆ తర్వాత కల్లుప్పు అయితే తీసుకోవాలండి. కల్లుప్పు వేసుకుంటేనే పచ్చి పులుసుకి మంచి టేస్ట్ ఉంటుంది. కల్లుప్పు అవైలబుల్గా లేకపోతే నార్మల్ ఉప్పు అయితే తీసుకోవచ్చు. పాతకాలంలో పచ్చి పులుసు అంటే ఇలాగే చేసేవాళ్ళు. ఈ పచ్చి పులుసుకి స్టవ్ ఆన్ చేసి పోపు పెట్టే పని ఉండదండి. ఇక్కడ మనం చేయాల్సింది ఏంటంటే వీలైనంత బలంగా బాగా కలపాలన్నమాట. ఇలా ఉల్లిపాయలు, మనం తీసుకున్న ఎండుమిర్చి, కరివేపాకు అంతా మిక్స్ అయిపోయేలాగా వీలైనంత బలంగా ఫ్రెష్ చేసుకుంటూ కలపాల్సి ఉంటుంది. చూడండి, ఇక్కడ వీడియోలో నేను ఏ విధంగా కలుపుతున్నానో మీరు అదే విధంగా కలుపుకోండి. కారం వాడట్లేదు కాబట్టి ఎండుమిర్చిలోని గింజలు అయితే తీసి మాత్రం వేసుకోవద్దు, గింజలతో పాటే వేసుకోవాలండి. ఇక్కడ మీరు గమనించినట్లయితే కలుపుతూ ఉండంగా కలర్ కూడా చేంజ్ అయిపోతుంది చూడండి. వేడి వేడి అన్నంలోకి కానీ లేదంటే రాత్రి మిగిలిపోయిన అన్నంలోకైనా కూడా చాలా బాగుంటుందండి. మార్నింగ్ తినాలి, రాత్రి మిగిలిపోయిన అన్నం మార్నింగ్ తింటే పచ్చి పులుసు వేసుకొని ఎండాకాలంలో అయితే అబ్బా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఈ రోజుల్లో రాత్రి మిగిలిపోయిన అన్నం పొద్దున్న తినాలంటే తినే వాళ్ళు తక్కువ మంది ఉన్నారనుకోండి. ఎంతైనా పాతకాలం టేస్ట్ అనేది ఇప్పుడు జనరేషన్కి ఇలా పరిచయం చేయాలనేది నా ఉద్దేశం అనమాట. అందుకని ఈ వీడియో అయితే చేస్తున్నానండి.
ఈ విధంగా చక్కగా కలుపుకొని ఆ తర్వాత చింతపండు రసాన్ని అయితే పోసుకోవాలండి. చింతపండు రసం అనేది మనం కొంచెం తిగ్గానే పోసుకోవాలి, మరి పలసగా అయితే పోసుకోకూడదు. ఇంతేనండి. ఈ విధంగా చింతపండు రసాన్ని అయితే సపరేట్ చేసుకొని పోసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలుపుకుందామండి. ఇంతేనండి, స్టవ్ వెలిగించే పని లేకుండా సింపుల్గా పాతకాలం పద్ధతిలో ఎంతో ఈజీగా 1 మినిట్లో చేసుకునే విధమైన pachi pulusu recipe అయితే చూసాం కదా. మీకు ఎలా అనిపించింది ఈ వీడియో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలానే మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అవ్వండి.
అలానే ఈ రెసిపీ మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏదైనా ఫ్రై రెసిపీ చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా కూడా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి.